బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలో భారీ అగ్ని ప్రమాదం. మడకశిర పట్టణానికి అర్బన్ వాటర్ సప్లైకు సంబంధించిన పైపులు APUWMIP urban management improvement ప్రాజెక్టుకు సంబంధించి 2022 జూన్లో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో తాగునీటి కోసం పైపులు వచ్చాయి. మడకశిర పట్టణంలోని మార్కెట్ యార్డ్లో నిల్వ ఉంచిన పైపులు మార్కెట్ యార్డ్లోని ఖాళీ స్థలంలో గడ్డికి నిప్పు పెట్టడం వల్ల ఆ మంటలు ఎగసిపడి తాగునీటి పైపులు కాలిపోయాయని మార్కెట్ యార్డ్ సమీపంలో నివాసం ఉంటున్నటువంటి వారు తెలిపారు.
నుంచి చెప్పినాను సార్ నేను ఒకసారి. ఇక్కడ అగ్గిపుల్ల పెట్టినారు వీళ్ళు, క్లీన్ చేపిస్తా చేపిస్తా మార్కెట్ యార్డ్ వాళ్ళే ఇక్కడ క్లీన్ చేపిస్తా చేపిస్తా అగ్గిపుల్ల పెట్టినారు. నేను పైపులు ఉన్నాయని నేను చెప్పినాను, అయినా కూడా ఓ 2 బకెట్లు నీళ్ళు తీసుకొని వచ్చి చిమ్మేసి వాళ్ళు పైపులు ఉండే దగ్గర 2 బకెట్లు నీళ్ళు వేసేసినారు అంతే. ఇంక ఈ పక్క అంతా అంటుకోపోతాను సార్. ఇప్పుడు ఉంటా ఉంటా ఫైర్ అంతా ఇది ఇట్లా జరిగింది సార్.
మీరు చూసినారా మార్కెట్ యార్డ్ వాళ్ళే నిప్పు పెట్టినారని?
నేను చూసినా, నేను చెప్పినాను సార్ వాళ్ళకి, నా పైపులు ఉన్నాయి జాగ్రత్త అంటే 2 బకెట్లు నీళ్ళు వేసేసి కామ్గా అయిపోయినారు అంతే. ఇంతవరకు ఫైర్ స్టేషన్ కూడా చేస్తే రోళ్ళలో ఉంది అని చెప్తా ఉన్నారు, రోళ్ళ రత్నగిరిలో ఉంది అని చెప్తా ఉన్నారు. దీనికి మీరే సమాధానం చెప్పాలా సార్?
రఫీక్ని.
పైపులు పెట్టినారు, నేను పైపులు ఉన్నాయని నేను చెప్పినాను, అయినా కూడా ఓ 2 బకెట్లు నీళ్ళు తీసుకొని వచ్చి చిమ్మేసి వాళ్ళు పైపులు ఉండే దగ్గర 2 బకెట్లు నీళ్ళు వేసేసినారు అంతే. ఇంక ఈ పక్క అంతా అంటుకోపోతాను సార్. ఇప్పుడు ఉంటా ఉంటా ఫైర్ అంతా ఇది ఇట్లా జరిగింది సార్.
మీరు చూసినారా మార్కెట్ యార్డ్ వాళ్ళే నిప్పు పెట్టినారని?
నేను చూసినా, నేను చెప్పినాను సార్ వాళ్ళకి, నా పైపులు ఉన్నాయి జాగ్రత్త అంటే 2 బకెట్లు నీళ్ళు వేసేసి కామ్గా అయిపోయినారు అంతే. ఇంతవరకు ఫైర్ స్టేషన్ కూడా చేస్తే రోళ్ళలో ఉంది అని చెప్తా ఉన్నారు, రోళ్ళ రత్నగిరిలో అంతే. ఈ పక్క అంతా అంటుకోపోతా.